హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పిల్లల్ని హాస్టల్లో వదలనీకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండలు ఈ కొండలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. హైట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దూరం నుంచి చూస్తే జారి పడతాయేమో రోడ్లో కింద అనేటట్టుగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పచ్చని చెట్లు, కొండ, వాతావరణం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి కొండలు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద కొండలు. తగ్గన నీళ్ళు కూడా, వాటర్ ఫాల్ కూడా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షాట్లో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు ఆ వాటర్ ఫాల్.